మరి స్టామ్ వాటర్ అదే మన భగత్ సింగ్ కాలనీ చేస్తే నేను అక్కడ దీన్ని మీకు అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇప్పిస్తాను.
Okay sir.
గారు
Flood banks protection works పెట్టారు సార్. ఓవరాల్ స్టేట్ సార్ అది, not specific. Four seven double zero head of account ఉంది సార్.
అటు కాదు, మన పెన్నా రివర్ దాని మీద ఎంత పెట్టారు?
యాభై కోట్లు కోట్లు ఉంది సార్. ఆ రెండు అవే వస్తాయి సార్.
ఆ రోజు అంత మాట్లాడారు, నేను చెప్పా.
సబ్ కెనాల్ వాల్స్, ఆ తర్వాత ప్రొటెక్షన్ వర్క్స్ సార్. తర్వాత డ్రైన్స్ ఉన్నాయి సార్. మల్లిదేవి డ్రైన్ ఉంది సార్. సిటీలో లిమిట్స్ ఉండేది ఇవే sir. Flood flood protection work
limit తీసే, సిటీ తీసే ఓవరాల్
చేసేసి.
అదే శాంక్షన్.
టౌన్ నుంచి సోమశేఖర్ సర్వేయర్ సర్వే చేసి ఉన్నాడు సార్. ఎంత బ్యాలెన్స్ ఉంది, మన కెనాల్ బఫర్ ఎంత ఉంది, అది పోరంబోకు ఎంత ఉంది అనేది రాసి పెట్టున్నాడు సార్. అది ప్లాన్ ఉంది సార్.
వాల్ కట్టిన తర్వాత
సార్,
కెనాల్కి అటు ఇటు వాల్ కట్టిన తర్వాత ట్రీట్మెంట్ వాల్
అవును సార్. ఇన్స్పెక్షన్ ప్రాప్ మాత్రమే పెట్టుకున్నాం సార్.
అవును అవును అంటే అమృత్ వన్ అదే అరవై అరవై ఎనిమిదిలో రూరల్ ఎన్ని?
ఎనిమిది సార్. రూరల్ ఇరవై ఐదు ఉన్నాయి సార్.
ఇరవై ఐదు. ఇక్కడ బాల అది ప్రైమరీ స్కూలా?
Bhagat Singh Nagar sir.
ఒకటే, అది
Yes sir.
అవన్నీ Primary
ప్రైమరీనా?
Prime prime.
Sir.
Next ఇంకేమున్నాయి? జడ్పీ గవర్నర్ అప్పర్ ప్రైమరీ నాలుగు, హై స్కూల్ పదకొండు, తర్వాత గవర్నమెంట్ వచ్చి ఎలిమెంటరీ ఒకటి. ఎలిమెంటరీ అంటే మీ దృష్టిలో ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది సార్. యూపీ స్కూల్స్ నాలుగు సార్, హై స్కూల్స్ పదకొండు.
మీరు కలెక్టర్ వచ్చి ఫైనలైజ్ చేయడం ఏం చేశారు? ఏ అంతంత టైం తీసుకుంటారు? ఇంకోటి ఎవరు ఉన్నారు? కందుల. సో ఇవన్నీ మీ దాకా అవుతాయి. నెక్స్ట్ ఈ సెంటర్ డివైడ్ పెట్టేది కరెక్ట్ కాదు. పార్కులు కూడా, పార్కుల్లో కూడా మనం ఇంకా ఏదైనా బెటర్గా చేయగలం. మనకేముండే సెంటర్ డివైడర్, పార్క్ అంతేనా?
పార్క్ సార్ మేజర్ కొన్ని జంక్షన్స్ ఉన్నాయి సార్.
అయిపోతుంది సార్, అయిపోతుంది సార్.
ఎస్
ఆల్రెడీ మన సిటీలో చెప్పిట్టున్నారు, ఐదో తేదీ లోపల చేస్తా అన్నారు. ఒకసారి పరిశీలి చేస్తాం సార్.
అందులో రోజు మార్చి గుర్తు చేస్తున్నాడు Sir.
అలాగే sir.
Fifteen fifty and road నాకు
నెక్స్ట్ సండే చేసుకుంటే ఫస్ట్ సండేకి ఇచ్చేస్తాం సార్.
కంప్లీట్ చేయండి.
ఈరోజు రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా వివిధ శాఖల అధిపతులతో ఈరోజు అనేక అంశాల మీద రివ్యూ చేపట్టడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే శంకుస్థాపన చేసి ఎన్నికలు పూర్తి అయిపోయిన తర్వాత వైకాపా ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాల కాలంలో ఏమాత్రం పట్టించుకోనటువంటి అటు బీసీ భవన్, ఇటు అంబేద్కర్ భవన్, ఈ రెండింటికి సంబంధించి సంబంధిత శాఖ మంత్రులతో కూడా ఇక్కడి నుంచే మాట్లాడడం జరిగింది. రేపు ఈ టయానికల్లా దానికి సంబంధించిన మొత్తం ఎస్టిమేషన్ అన్నీ కూడా కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వానికి పంపించమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఇరిగేషన్ అధికారులు ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరిగేషన్ సంబంధించినటువంటి అన్ని సమస్యల మీద సర్వేపల్లి కెనాల్ కావచ్చు, జహాబ్ సాబ్ కెనాల్ కావచ్చు, పెన్నా రిటర్నింగ్ వాల్ కావచ్చు, ఇతర అనేక అంశాల మీద అటు ఇరిగేషన్ అధికారులతో, అదేవిధంగా ఆర్అండ్బి అధికారులతో అందరితో కూడా అన్ని అంశాల మీద జిల్లా కలెక్టర్ గారిని, జాయింట్ కలెక్టర్ గారిని, ఇతర అధికారులందరినీ పెట్టుకొని సమగ్రంగా చర్చించి టైం బౌండ్తో ఖచ్చితంగా కాలపరిమితితో అన్ని అంశాల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. వాటికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా మెప్మా అధికారులతో, నగరపాలక సంస్థ అధికారులతో, గ్రీన్ కార్పొరేషన్ అధికారులతో నగరంలో పెయింటింగ్స్ అన్ని ప్రాంతాల్లో కూడా ప్రధాన ప్రాంతాల్లో ఫ్లైఓవర్లు కావచ్చు, అండర్ బ్రిడ్జ్లు కావచ్చు, డివైడర్లు కావచ్చు, వీటన్నిటి మీద పెయింటింగ్లకు సంబంధించి ఈ విధంగా అనేక అంశాల మీద ఈరోజు దాదాపు రెండు గంటల పాటు అందరి అధికారులతో చర్చించి నగర అభివృద్ధి కోసం ప్రత్యేకించి నగరపాలక సంస్థ అధికారులతో, అటు శానిటేషన్, ఇటు ఇంజనీరింగ్ అధికారులతో ప్రత్యేకంగా చర్చించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నగర అభివృద్ధి కొరకు అహర్నిశలు ఎప్పుడు నెల్లూరుకు వచ్చినా అన్ని శాఖల అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసుకొని అభివృద్ధి కోసం ఏమేం చేయాలా, మరింతగా ఏ విధంగా ముందుకు పోవాలా, రాష్ట్రంలో ఒక పక్క ఆర్థికపరమైన ఇబ్బందులున్నా ఎక్కడెక్కడి నుంచి డబ్బులు తేవాలా, అటు కేంద్రం నుంచి కావచ్చు, రాష్ట్రం నుంచి ఎక్కడ తేవాలా, ఎలా తేవాలా అని అందరితో సమన్వయం చేసుకుంటూ నగరాన్ని, జిల్లాని ముందుకు నడిపిస్తున్నటువంటి నారాయణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్లో మాట్లాడిన మాటలు వింతగా ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య నేను ఒక నాలుగు రోజుల క్రితం చాలా క్లారిటీగా చక్కగా చెప్పా. ఏమని, అమరావతి క్యాపిటల్ సిటీకి రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు కట్టే క్యాపిటల్ సిటీకి ఏదైతే ఖర్చు అవుతుందో ఒక్క పైసా కూడా ప్రజల మీద భారం ఉండదు. ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా అమరావతి క్యాపిటల్ సిటీలో ఖర్చు పెట్టమని చాలా నిక్కచ్చిగా చెప్పా. ఎలా అని కూడా చెప్పాను. అక్కడ ఐదు వేల ఎకరాలు యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకున్నాం. ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకునేటప్పుడు ముందే ప్లాన్ చేసాం. ఎన్ని ఎకరాలు మనకు నెట్ మిగులుతుంది, దాదాపు ఎనిమిది వేల ఎకరాలు ఉంది. అందులో ఒక మూడు ఎకరా మూడు వేల ఎకరాలు గ్రీన్ అండ్ బ్లూ పోయింది. గ్రీన్ అండ్ బ్లూ పోతే ఐదు వేల ఎకరాలు నెట్ ఉంది. ఈ ఐదు వేల ఎకరాల్లో సుమారుగా ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల ఎకరాలు డిఫరెంట్ నేషనల్ ఇన్స్టిట్యూషన్ ఇంటర్నేషనల్ పిలుస్తున్నాం. విట్ కావచ్చు, ఎస్ఎంఆర్ కావచ్చు, అమృతమే కావచ్చు, ఇలా పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్, పెద్ద పెద్ద స్కూల్స్, కాలేజీలు, అనేక ఇండస్ట్రీస్ వాళ్ళు ఇన్వైట్ చేస్తున్నాం. ఎగ్జాంపుల్ ఎల్ఎన్టీ. ఎల్ఎన్టీ వాళ్ళు కంబైన్డ్ స్టేట్లో ఫస్ట్ హైటెక్ బిల్డింగ్ కట్టింది హైదరాబాద్లో. వాళ్ళు వచ్చారు, సార్ కంబైన్డ్ స్టేట్లో హైటెక్ బిల్డింగ్ కట్టాము, ఆ తర్వాత హైదరాబాద్ మొత్తం డెవలప్ అయింది. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక హైటెక్ బిల్డింగ్ కడతా ఉన్నారు. దానికి కూడా ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా టెన్ ఏకర్స్ ల్యాండ్ శాంక్షన్ చేశారు. ఇలా ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల ఎకరాలు డిఫరెంట్ నేషనల్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్కి ఇస్తున్నాం. మిగిలిన ల్యాండ్ని పక్కన పెట్టి పెడుతున్నాం. మిగిలిన ల్యాండ్ని పక్కన పెట్టి పెడుతున్నాం. దాన్ని అమ్మటంలా. దాని యొక్క వాల్యూ బాగా వచ్చినప్పుడు అమ్మదలుచుకున్నాం. దాని విలువ బాగా పెరిగినప్పుడు దాన్ని అమ్మదలుచు. ఇప్పుడు ఇప్పుడు పెరుగుతుంది. అక్కడ రోడ్లు, drains, electrical lines, cables, sewerage lines, storm water, walking path, cycling path, greenery, పార్కులు అన్నీ డెవలప్ అయితే ఆటోమేటిక్గా దాని వాల్యూ పెరుగుద్ది. పెరిగినప్పుడు దాన్ని అమ్మితే అక్కడ ఖర్చు ఎంత అవుద్దో అంత అవుతుంది. ఈరోజు దాదాపు అరవై నాలుగు వేల కోట్లకి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ తీసుకొని టెండర్లు పిలవమని అధికారులకు ఇచ్చాం. వాళ్ళు ఆల్మోస్ట్ యాభై వేల కోట్లు బిల్ చేశారు. ఇవాళ నుంచి ఓపెన్ చేసి ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. చాలా చక్కగా ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేశారు. ఒక్క పైసా ప్రజలు కట్టే ట్యాక్సీల నుంచి అమరావతి రాజధాని ఖర్చు పెట్టకూడదు నారాయణ అని చెప్పాడు. ఎలా అంటే సెల్ఫ్ సఫిషియెంట్ కావాలి. అదేవిధంగా డిజైన్ చేశాం. అసలు ఇన్నిసార్లు ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు చెప్పారు, నేను ఎన్నోసార్లు చెప్పా, మనం వన్ వీక్ బ్యాక్ చెప్పా. అయితే ఇవాళ మళ్ళా రకరకాలుగా మాట్లాడతారు. బడ్జెట్లో ఒకటి చెప్పారు, ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారని. ఏముందండి బడ్జెట్లో? అమరావతి రాజధానికి ఆరు వేల కోట్లు పెట్టారు. ఆరు వేల కోట్లు ఎక్కడ వస్తుంది? హడ్కో లోన్ ఇస్తుంది, ఏడీబీ ఇస్తుంది, వరల్డ్ బ్యాంక్ ఇస్తుంది. ఈ ఇయర్కి ఆరు వేల కోట్లు దాంట్లో పెట్టారు. అవసరమైతే ఇంకా ఎక్కువ కూడా ఇస్తామన్నారు. ఈ విధంగా ఈరోజు అమరావతి రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు బాగా తెలుసుకోవాలి. It is a well planned, ఫైనాన్షియల్గా చాలా చక్కగా ప్లాన్ చేశాం. వాళ్ళలాగా ఒక డిపార్ట్మెంట్ డబ్బులు తీసుకుని ఇంకో దాంట్లో వేసేసి, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కూడా తీసుకుని డైవర్ట్ చేసి అలా చేయటంలా చాలా చక్కగా ముఖ్యమంత్రి గారికి ఉన్న అంత అనుభవం అంతా చెప్పి మాకు సజెషన్స్ ఇస్తుంటే ఆ డైరెక్షన్లో పోతున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్తున్నాను, ఈ వైసీపీ నాయకులు చెప్పే మాటలు వినొద్దు. మొన్న ఈ మధ్య పదివేలు సాక్షి పేపర్లో చదరపడకు పదివేలు వేశారు. ఆడ అడుగుతున్నది నాలుగు వేలు ఆరు వందలే విల్లాస్. జడ్జిలకి, మినిస్టర్లకి, ప్రిన్సిపల్ సెక్రటరీకి కట్టే నాలుగు వేల ఆరు వందలు అవుతుంది. అది టూ ఫ్లోర్సే. అయితే వాళ్ళకి ఎక్స్ట్రాగా సీసీటీవీ కెమెరాలని, ఇంట్లో ఫర్నిచర్ అని, ఇంట్లో మళ్ళా టీవీలు, వీటన్నిటికి కలిస్తే కొంత అవుతుంది. అందులో కూడా స్క్వేర్ ఫీట్ ఏరియా తగ్గించి రేటు పెంచారు. నిజంగా దారుణం. అన్నీ ఎస్ఎస్ఆర్ రేటు ప్రకారం పోతున్నాం, మేమేం పోవట్లా. అందులో ఈపీసీ కూడా అది యాక్చువల్గా ఐటమ్ ఐటమ్ మోడల్, టెండర్ పిలిచింది ఐటమ్ మోడల్.
వాళ్ళు ఎన్ని ఐటమ్స్ తీసుకొచ్చి పెడితే ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం డబ్బులు ఇస్తాం. కాబట్టి ఎక్కడా చాలా క్లారిటీగా క్లియర్గా చేస్తున్నాం, ఎక్కడా అవకతవకలు చేయట్లేదు. బట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కావాలి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో వచ్చేటట్టుగా చక్కగా చేస్తున్నాం. మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్తున్నాను, ప్రజలు కట్టే సొమ్ములో అంటే ఈ ట్యాక్స్ కావచ్చు, హౌస్ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ట్యాక్స్ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, దాని నుంచి ఒక్క పైసా కూడా అమరావతి రాజధాని ఖర్చు పెట్టము పెట్టము పెట్టము. ఎవరు చెప్పినా నమ్మొద్దు, వైసీపీ నాయకులు చెప్తే అసలు నమ్మొద్దు. ఎలా చేస్తారంటే లోన్స్ తీసుకుంటున్నాం, హడ్కో loan, World Bank loan, A D B bank loan, ఆ లోన్లతో కడుతున్నాం. ల్యాండ్ వాల్యూ పెరిగిన తర్వాత దాన్ని అమ్మేసి తీరుస్తున్నాం. ఒక వెల్ ప్లాన్ సెల్ఫ్ ఫైనాన్స్. తర్వాత ఈరోజు నెల్లూరులో తీసుకుంటే వాటర్ నెల్లూరులో వాళ్ళ అధికారులతో అంతా రివ్యూ చేయడం జరిగింది. ప్రతి వారం నెల్లూరుకు వచ్చినప్పుడు రెండు రోజులు స్పెండ్ చేస్తున్నాను. అంతకుముందు పెన్నా బ్రిడ్జి అవతలకి నేషనల్ హైవే రోడ్డు పోతూ ఉంటే అక్కడ కొంతమంది ఇళ్ళు తీసే తీసేశారు. ఎప్పుడు తీసేశారు? ఆ గవర్నమెంట్ వాళ్ళు కొట్టారు. అయితే వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చారు, సార్ మేము అన్యాయం అయిపోతాం సార్, అది సార్ ఇది సార్ అంటే కొందరికి టిడ్కో వాళ్ళు ఇచ్చాం, కొందరు వచ్చి మేము సొంతగా కట్టుకుంటాం అసలు ల్యాండ్ ఇవ్వమంటే రెండు సెంట్లు ఇచ్చాం. గత ప్రభుత్వం ఒక సెంటు ప్రభుత్వం, ఒక సెంటు. కానీ ముఖ్యమంత్రి గారు అన్నారు, ఒక సెంట్లో కట్టుకుంటే వాడు బాత్రూమ్ కూడా కట్టుకోలేరు, రెండు సెంట్లు చేయమంటే క్యాబినెట్లో పెట్టి రెవెన్యూ మినిస్టర్ చెప్పి క్యాబినెట్లో పెట్టి ముఖ్యమంత్రి గారికి ప్రామిస్ చేసిన దాన్ని నేను అప్రూవ్ చేయించి మొన్న లాస్ట్ వీక్ వచ్చినప్పుడు అందరికీ పట్టాలు ఇచ్చాం. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. మాది మాటల ప్రభుత్వం కాదు, మాది చేతల ప్రభుత్వం అనేది అనేది ఒక్కడే నిదర్శనం. అంతేకాదు, ఎలక్షన్కి ముందు భగత్ సింగ్ నగర్ కాలనీ పోతే యాభై నాలుగో డివిజన్లో వాళ్ళు కాగితాలు తెచ్చిచ్చారు, సార్ మాకు పట్టాలని ఇచ్చారు వైసీపీ వాళ్ళు, అవి బ్యాంక్ ఎత్తపోతే లోన్లు ఇవ్వటం లేదని. అవి నేను చదివి చెప్పా, ఈ పట్టాలు కాదమ్మా, ఈ పట్టాలు కాదు, మీరు ఇక్కడ ఉంటున్నారని ఒక కాగితం ఇచ్చారు. పాపం వాళ్ళు చదువుకోవాలా, వాళ్ళంతా పట్టాలు అనుకుంటున్నారు. ఆ రోజు వాళ్ళకి క్లియర్గా చెప్పొచ్చా, ఈ ల్యాండ్ ఏ కేటగిరీలో ఉందో నాకు కరెక్ట్గా తెలియదు, అది ఇరిగేషన్ ల్యాండా, ఇరిగేషన్ పరంబోక, లేదంటే రివర్లో ఉందో. నేను యాక్చువల్గా అధిక ఎలక్షన్ అయిన తర్వాత అధికారులు తీసుకొని ఇక్కడికి వస్తా, ఇక్కడే కూర్చొని పెడతా, మీ ముందే డిస్కస్ చేస్తానన్నా. లాస్ట్ వీక్ అక్కడికి జేసీ గారు, ఆర్డీఓ గారు, ఎంఓ గారు, ఎంఆర్ఓ గారు వచ్చారు. వాళ్ళందరితో డిస్కస్ చేశాం. ఇరిగేషన్ వాళ్ళతో డిస్కస్ చేయమన్నా ఇవాళ ఇరిగేషన్ వాళ్ళు కూడా పిలిచి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. వాళ్ళు స్టడీ చేస్తున్నారు. ఒక నాలుగైదు రోజుల్లో స్టడీ పూర్తి చేస్తామన్నారు. సర్వే సర్వే పూర్తయితే మనం అమరావతి రాజధానికి పంపించమన్నాం. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడతాను, క్యాబినెట్లో పెడతాం. లీగల్గా కోర్టు అబ్జెక్షన్ లేకుంటే ఆ భగత్ సింగ్ కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా పట్టాలు ఇప్పిస్తా. బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే కోర్టు జడ్జిమెంట్స్ అబ్జెక్షన్ లేకుండా ఉంటే కోర్టు జడ్జిమెంట్. అదేవిధంగా నెల్లూరులో నెల్లూరులో అనేక ప్లేసుల్లో ఇలా పట్టాలు ఇవ్వాల్సి ఉన్నాయి. గత నాయకులు ఎలక్షన్ అప్పుడు పోవటం, మీకు ఇప్పిస్తానంటాం, ఓట్లు వేయించుకోవటం అలా చేయలే. బట్ నేను ఎక్కడ పోయినా ఒకటే చెప్పా, నేను ఇక్కడెక్కడ మీకు ఇస్తానని ప్రామిస్ చేయట్లా, బట్ ఎలక్షన్ అయిన తర్వాత నేను వస్తా, అధికారులను తీసుకొని వస్తా, మీ దగ్గర కూర్చొని పెడతా, మీ ముందే డిస్కస్ చేస్తా. కోర్టు అబ్జెక్షన్ లేకుండా ఉంటే, లీగల్ ఇష్యూస్ లేకుండా ఉంటే మీకు శాంక్షన్ చేస్తానని చెప్పా. అదేవిధంగా ఇరవై ఎనిమిది డివిజన్లలో ఒక్కొక్క వారం వచ్చినప్పుడు ఒక్కొక్క డివిజన్కి పోతున్నాను, అధికారులు తీసుకుపోతున్నాను. ఎవరెవరికి యువత ఇవ్వటానికి వీలుంటే వాళ్ళందరికీ చేస్తానని సవినయంగా పట్టాల విషయం చెప్తున్నాను. ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు. నేను ఇరవై ఎనిమిది డివిజన్లు తిరిగా, ఎనభై ఆరు వేలు తిరిగా. అక్కడ ప్రతి ఒక్కరు చెప్పారు ఎక్కడెక్కడ పట్టాలు ఇవ్వాలని. నేనే వస్తా, నేనే డిస్కస్ చేస్తాను. తొమ్మిదో డివిజన్లో ఇవ్వాలి, అదేవిధంగా మున్సిపల్ కార్మికులు ఉండారు, వాళ్ళకి ఇవ్వాలి. ఇవన్నీ వన్ బై వన్ చేస్తానని ప్రజలకు తెలియజేస్తున్నాను. అన్నిటికంటే ఇంపార్టెంట్ బీసీ భవను, అంబేద్కర్ భవను, కాపు భవను, మూడు భవన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేశాం, శంకుస్థాపన చేశాం. బీసీ భవన్కి ఫౌండేషన్ అయింది, కొన్ని కాలమ్స్ వేసినాయి. అదేవిధంగా అంబేద్కర్ భవన్కి ఫౌండేషన్ అయింది. కాపు భవన్ కంటే నేను వన్ క్రోర్ ఇచ్చా. మా పిల్లల యొక్క వాళ్ళ యొక్క కష్టార్జం వన్ క్రోర్ డొనేషన్ ఇచ్చాను, అందువల్ల అది అయిపోయింది. మిగతా ఈ రెండు ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం మళ్ళా ముందుకు తీసు ఐదు సంవత్సరాలు ఏమి చేయలే, కట్టిన శిలాఫలకం కూడా పగలగొట్టారు. అయితే నిన్న బీసీ మంత్రి గారితో మాట్లాడాను, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ గారి మంత్రి గారితో మాట్లాడాను. ఇమీడియట్గా మీరు పంపించండి, మీరు ఎస్టిమేషన్స్ వేసి పంపిస్తే శాంక్షన్ చేస్తామన్నారు. అందువల్ల బీసీ నాయకులందరికీ చెప్తున్నాను, గత ప్రభుత్వం మాది పేదల ప్రభుత్వం, బీసీల ప్రభుత్వం, ఎస్సీల ప్రభుత్వం అని ముసలి కన్నీరు గార్చింది. అది కాదు, ప్రజలకు పని చేయాలా, ప్రజలకు పని చేయాలి. నేను చేసి చూపిస్తా. ఇప్పుడు బీసీ భవన్ కట్టి చూపిస్తా, అంబేద్కర్ భవన్ కట్టి చూపిస్తా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఫౌండేషన్ వేసి కాలమ్స్ వేసి కొన్ని ఫౌండేషన్ కూడా అయింది. ఐదు సంవత్సరాలు ఏం చేశారండి? ఐదు సంవత్సరాలు నెల్లూరు కార్పొరేషన్లో బీసీలకు ఏం చేశారు చెప్పండి? ఎందుకు కట్టలేదు? ఎస్సీలకు ఎందుకు కట్టలేదు చెప్పండి? అవి చెప్పరు. ఎందుకు చెప్తారు? కట్టించలేరు. కానీ మేము అలా కాదండి. ఇప్పుడు ఇది నెలైంది, నేను ఇంతవరకు అటు విషయం చెప్పలేదు. ఇప్పుడు ఎందుకు ఎత్తున్నానంటే ఖజానా ఇప్పుడిప్పుడు కొద్దిగా కుదిరి పెడితే బెటర్ అవుతుంది కాబట్టి ఈరోజు బడ్జెట్ కూడా వచ్చింది, ఫుల్ బడ్జెట్ పెట్టారు. దాంట్లో కొంత యాక్చువల్గా దానికి అడిగాం, ఆ రెండు కూడా చేస్తున్నారని మీకు అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా నెల్లూరులో ఏదైతే రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కాలువ లాంటివి ఉన్నాయో ఇవన్నీ కూడా క్లోజ్ చేయాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది, అది ఒక సంవత్సరంలో అవుతుంది. దోమలు లేని నగరం కావాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్తో కూడా రా నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాను, కెనాల్స్ ఏది ఉందో వాటికి రీట్మెంట్ కట్టి పైన స్లాబ్ వేయాలి. ఏ గడ్డ ఉంటే దాంట్లో నుంచి దోమలు మీ ఇంటికి వస్తాయి. దానికి కూడా యాక్చువల్గా బడ్జెట్లో పెట్టించాను, శాంక్షన్ చేశారు. శాంక్షన్ ముఖ్యమంత్రి గారు దా నెల్లూరు ప్రజల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Under ground drainage, drinking water రెండింటి కూడా నూట అరవై ఐదు కోట్లు హడ్కో లోన్ రావాల్సి ఉంటే ఫైనాన్స్ వాళ్ళు ఆల్మోస్ట్ క్లియర్ చేశారు. అది అక్కడికి పంపించి యాక్చువల్గా దాన్ని తీసుకొస్తున్నాం, అది కూడా త్వరలో వస్తుంది. ఇదే విధంగా పార్కులు, నెల్లూరులో ఉన్న అన్ని పార్కుల్ని మొదలుపెట్టాం. పార్కుల పండగ అన్నారు, నాకు బాగా గుర్తుంది. ఒక స్టేజ్లో నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏ ఏమి చెప్పలా, మాటలు చెప్పలా. ఎన్ని పార్కులు ఉన్నాయి వందంటే వంద శాంక్షన్ చేశా. దాదాపు అందులో అరవై తొమ్మిదో డెబ్బై కంప్లీట్ చేశారు. నేను ఎక్కడ చెప్పలేదు, శంకుస్థాపన చేయలే, ఓపెనింగ్ కూడా చేయలే. అప్పుడు మా పార్టీ వాళ్ళు రచ్చ, సార్ ఒక టెంకాయ కొట్టండి సార్ అని. నేను పోలా, పని కావాలా ప్రజలకు కావాలని. కానీ గత ప్రభుత్వం పార్కుల పండగ అని పేరు పెట్టారు. ఏమైంది? మొన్న పెట్టిన జిమ్ పోయింది, జిమ్ ఎక్విప్మెంట్ పోయింది, ప్లే ఎక్విప్మెంట్ పోయింది. ఇప్పుడు అన్ని పార్కుల్లో hundred percent high quality of equipment ఇస్తున్నాం. కొన్ని పార్కులు యాక్చువల్గా నిన్న చూసే ఒక వీడియో, పిల్లలు గంతులేస్తూ వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. Really I'm very happy. అదేవిధంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూళ్ళల్లో నెల్లూరులో ఉన్న అన్ని స్కూళ్ళల్లో యాక్చువల్గా వాళ్ళకి ప్లే ఎక్విప్మెంట్ అది ఇస్తున్నాం. అర్బన్లో నలభై ఎనిమిది స్కూల్స్ ఉన్నాయి.
రూరల్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి మొత్తం. ఇవాళ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపించాను, ఎంయూ ఎంయూని తర్వాత వచ్చి డిఓని, వాళ్ళ దగ్గర డీటెయిల్స్ తీసుకున్నా. ఇంకా కొన్ని డీటెయిల్స్ కావాలి పంపించా. ఈచ్ స్కూల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి, నాకు రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ఎత్తుకోరమ్మన్నా. నేను మాటలు చెప్పటం లేదండి, పని చేస్తుండా. ఈచ్ క్లాస్ ఈచ్ స్కూల్లో ఎన్ని క్లాస్ రూములు, ఎంతమంది స్టూడెంట్స్, ఏం చేయాలా. ఒక్క స్కూల్ అంటే ఒక్క స్కూల్ కూడా నెల్లూరు టౌన్లో ముయ్యను, మెర్జ్ చేయను. వాళ్ళు ఏదైనా మూసేసి ఉంటే దాన్ని ఓపెన్ చేస్తా. విఆర్ఐ స్కూల్, నేను చదువుకున్న స్కూల్, నైన్టీన్ సెవెంటీ నైన్లో అదే కాలేజీలో పార్ట్ టైం లెక్చర్గా చేరితే ఆ రోజు ఆరు వేల ఐదు వందల మంది స్ట్రెంత్ ఉన్నారు. ఈరోజు అరవై ఐదు మంది లేరు. ఆ స్కూల్ బ్రహ్మాండమైన స్కూల్, దాంట్లో అడ్మిషన్ దొరికే కాదు, అట్లా స్కూల్ మూసేశారు. మళ్ళా దాన్ని ఓపెన్ చేస్తున్నా. ఎలక్షన్స్ ముందు చెప్పా, ఈ స్కూల్ మళ్ళా ఓపెన్ చేస్తాను, దీంట్లో రెండు వేల మంది పేద విద్యార్థులు చదివే విధంగా చేస్తా, హై క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్. అది కూడా సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫర్ కట్ట మీద ఉండే పిల్లలకే అడ్మిషన్స్. అదేవిధంగా కొన్ని స్లమ్స్ ఏరియాలు ఉన్నాయి, ఆ పిల్లలకి ఉదయం breakfast free, lunch, evening snacks, bus transport free. Education minister గారితో కూడా మాట్లాడాను, ఆయన కూడా గోహెడ్ అన్నారు. ఈ విధంగా రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని చేయాలన్నారు. ఆ విధంగా చేయటం జరుగుతుంది. మాట ఏదైతే ఇచ్చానో దానికి తగ్గట్టుగా ఈ నెల పదిహేను నుంచి ఆ విఆర్ఐ స్కూల్ యొక్క వర్క్ మొత్తం, కారిడార్లు మొత్తం గ్రానైట్ ఏమన్నాను, లోపలంతా ఇలా వర్టిఫై టైల్స్ ఏమన్నాను, వాల్స్ అంతా చేయమన్నాను. అన్ని క్లాస్ రూమ్స్కి వాళ్ళకి ఇంటరాక్టివ్ బోర్డులు, హై ల్యాబ్స్, హై టెక్నాలజీతో యాక్చువల్గా ఆ స్కూల్ నడపబోతున్నాం. ఇది మాటలు కాదు, చేతలతో చేసి చూపిస్తాం. అదేవిధంగా ఈరోజు శానిటేషన్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, బీసీ బీసీ స్కాలర్షిప్స్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఈ యొక్క అధికారులందరితో యాక్చువల్గా డిస్కస్ చేయటం ఉంది. రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో కూడా స్వీపింగ్ మిషన్స్ ఇస్తున్నాము. అదేవిధంగా కాంపాక్ట్లు పర్చేజ్ చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక యుద్ధ వాతావరణంలో చేసాం ఏ కాంపాక్ట్లు కానీ స్వీపింగ్ మిషన్ కానీ. ఎందుకంటే డే బై డే ఒకటేనండి. మనం కూడా ఇప్పుడు పేదలు నిరుపేద స్కావెంజర్ ఉన్నాడు. స్కావెంజర్ పిల్లవాడు స్కావెంజర్ కావాల్సిన అవసరం లేదండి. వాడు చక్కగా చదువుకోవాలా, ఏ బీటెక్ ఎంటెక్ లేదంటే విదేశాలు పోయి చదువుకో రావాలా, లేదా మంచి బిజినెస్ చేయాలా. అట్లా ఒక స్వీపర్ ఉండాడు. స్వీపర్ కొడుకు కూడా అదేవిధంగా కావాలా.
కాబట్టి ఫ్యూచర్లో అలాంటి వర్క్ చేసేవాళ్ళు తగ్గిపోతారు. అందుకనే ముందుగా ఊహించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేకమైన ఎక్విప్మెంట్ కొన్నాం, అన్నీ మూలపడేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ మా డైరెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, రాబోయే వన్ ఇయర్లో ఈ రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రతి మున్సిపాలిటీలో హండ్రెడ్ పర్సెంట్ ఎక్విప్మెంట్ ఉండాలని, ప్రిఫరబుల్ ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ఆ డైరెక్షన్లో పోతుందండి. వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ నెల్లూరులో వస్తుంది. నెల్లూరులో చెత్త అంతా ఏ రోజుకి ఆ రోజు తీసుకుని దాంట్లో వేస్తారు. ఇంకా ఫ్యూచర్లో నెల్లూరులో చెత్త అనేది ఉండదు. నెల్లూరులో ఉన్న అల్లీపురం డంప్ యార్డు, దొంతాల్లో ఉన్న డంప్ యార్డు క్లీనింగ్ మొదలుపెట్టారు. ఇవి కూడా అక్టోబర్ రెండో తేదీకి పూర్తి చేస్తాం. ఈ విధంగా ఈరోజు మాటలు కాకుండా చేతులు చేస్తున్నాం. మరొకసారి వైసీపీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డికి మళ్ళా నేను చెప్తున్నాను, అమరావతి క్యాపిటల్ సిటీలో కట్టే Amaravati capital city world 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 capital సిటీది, ప్రపంచ స్థాయి క్యాపిటల్ సిటీ. ముఖ్యమంత్రి గారు నాకు బాధ్యత పెట్టాడు, ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్లో ఒకటి కావాలని. అదే విధంగా అవుతుంది. దానికి దాదాపు అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్క పైసా అంటే ఒక్క పైసా కూడా ప్రజల ట్యాక్స్ నుంచి ఖర్చు పెట్టడం, ప్రజల మీద భారం వేయమని మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.